Hello everyone, welcome to Deepuz Kitchen. ఇవాళ మన రెసిపీ ఎప్పుడు రొటీన్గా చేసే పప్పు చెక్కలు కాకుండా ఇలా ఒకసారి కర్ణాటక స్పెషల్ అండ్ ఫేమస్ అయిన మద్దూరు వడ ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇంట్లో అందరికీ ఎంతగానో నచ్చుతుంది. ఒక్కదాంతో ఆపలేరు, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఇందుకోసం ముందుగా బౌల్లోకి ఒక కప్పు వరకు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకోవాలి. అలాగే కారానికి సరిపడా 4-5 పచ్చిమిర్చి ముక్కల్ని, అలాగే పావు కప్పు కొత్తిమీర తరుగు, 2 టేబుల్ స్పూన్ల వరకు కరివేపాకు తరుగు వేసేసుకొని ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా ఆనియన్స్లో ఉన్న తడి అంతా బాగా వచ్చే విధంగా ఇవన్నీ బాగా మిక్స్ అయ్యే విధంగా ఓ 2 నిమిషాల పాటు బాగా పిసుక్కుంటూ కలిపేసుకోవాలి. పావు కప్పు వేరుశనగ పప్పుని ఇలాగ వేయించేసుకొని పొట్టు తీసేసుకొని కొద్దిగా కచాపచాగా దంచేసుకోవాలన్నమాట. కావాలనుకుంటే మిక్సీలో అయినా కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఎక్కువ పొడైపోతుంది కదా. ఇలాగ పలుకులు అనేవి మనం ఉంచే విధంగా దంచేసుకొని ఆ తర్వాత ప్లేట్లోకి తీసేసుకొని పక్కన ఉంచేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇవి తింటున్నప్పుడు చాలా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఉల్లిపాయల్లోకి ఒక కప్పు వరకు బియ్యపిండిని వేసుకుంటున్నాను. అలాగే ఒక కప్పు వరకు మైదాని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఓ పావు కప్పు వరకు ఉప్మా రవ్వని యాడ్ చేసుకుంటున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు రుచికి సరిపడా ఒక టీ స్పూన్ అంత ఉప్పును వేసుకోవాలి. పావు టీ స్పూన్ అంత పసుపు, అలాగే అర టీ స్పూన్ అంత కారం వేసుకోవాలి. ఒక టీ స్పూన్ అంత జీలకర్రని ఇక్కడ వేసేసుకోవాలన్నమాట. ఒకసారి వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకొని తీసేసుకోవాలి. ముందుగా ఎటువంటి వాటర్ని యాడ్ చేయకూడదు. ఆనియన్స్లో మనకి వాటర్ అనేది ఉంటుంది కదా, సో ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఆ తర్వాత మాత్రమే వాటర్ని మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దంచి ఉంచుకున్న పీనట్స్ని కూడా ఇక్కడ యాడ్ చేసేసుకుందాము. మరొకసారి మిక్స్ చేసేసుకొని తీసుకుందాం. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని బాగా వేడి చేసుకుని ఉంచుకోవాలి. ఈ వేడి వేడి ఆయిల్ని ఇక్కడ వేసేసుకోవాలన్నమాట. ముందుగా వేడిగా ఉంటుంది కదా, ఒకసారి స్పూన్తో మిక్స్ చేసేసుకొని ఆ తర్వాత చేతులతో బాగా మిక్స్ చేసుకొని తీసుకోవాలి. ఇలా అంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఆ తర్వాత నార్మల్ రూమ్ టెంపరేచర్లో ఉన్న వాటర్ని తీసుకోవాలి. కొద్ది కొద్దిగా మాత్రమే యాడ్ చేసుకుంటూ ఒక సాఫ్ట్ డౌన్ అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చూపిస్తున్న కన్సిస్టెన్సీలోకి అయితే డౌన్ని తీసుకొచ్చేయాలన్నమాట. ఇలాగా సాఫ్ట్ సాఫ్ట్గా ఉంటే మనకి సరిపోతుంది, పర్ఫెక్ట్ అనమాట. మనకి వడ ప్రిపేర్ చేయడానికి డవ్ అయితే రెడీ అయిపోయిందనమాట. దీన్ని ఒకసారి పక్కన ఉంచేసుకొని ఏదైనా పాలిథిన్ కానీ బటర్ పేపర్ కానీ ఏదైనా సరే తీసుకోవచ్చు అనమాట. ఇలా తీసేసుకొని ఒకసారి ఆయిల్తో బ్రష్ చేసేసుకోవాలి. మనకి వడ ఏ సైజులో కావాలో ఆ సైజులో ఒక చిన్న సైజు బాల్ అంతా పిండి ముద్దని ఇలా తీసేసుకొని మామూలుగా మనము పప్పు చెక్కల్ని ప్రిపేర్ చేస్తాం కదా, అలాగే మనం ఇక్కడ ఒత్తేసుకోవాలి. వేళ్ళకి కాస్త నూనె రాసుకుంటే మనకి పిండి అనేది చేతులకు అంటుకోకుండా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, వీలైనంత పలుచగా మనము ఒత్తేసుకోవాలి. ఇలా రెడీ అయిపోయిన వడల్ని మనము మీడియం ఫ్లేమ్లో ఉన్న ఆయిల్లో అయితే వేసేసుకోవాలన్నమాట. ఆయిల్ మరీ వేడిగా ఉండకూడదు, అలా అని మరీ చల్లగా ఉండకూడదు. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని నిదానంగా అయితే మనము కాల్చుకోవాలి. ఇలా ఒకటి వేసిన తర్వాత ఒక 5 నుంచి 10 సెకండ్లో అది పైకి వస్తుంది. ఆ తర్వాత మాత్రమే మనము రెండో వడని యాడ్ చేసుకోవాలి.
ఇలా నిదానంగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని క్రిస్పీగా బ్రౌన్గా అయ్యేంత వరకు మనము ఫ్రై చేసేసుకొని తీసుకోవాలి. మామూలుగా వీటిని కాస్త మందంగా చేసుకొని చట్నీతో అద్దుకొని బ్రేక్ఫాస్ట్ లాగా తింటారనమాట. మనము కాస్త పలుచగా చేసుకొని evening snacks లాగా కరకరలాడేలాగా ప్రిపేర్ చేసేసుకున్నాం. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో, చాలా చాలా టేస్టీగా ఉంటాయి, కమ్మగా ఉంటాయి, తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తాయి. సో తప్పకుండా ట్రై చేసి రెసిపీ నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ ఇవ్వడం అయితే అసలు మర్చిపోకండి. Thanks for watching my video. Have a nice day.